40-50 సంవత్సరాలుగా ఉత్తర తెలంగాణకు సంబంధించిన లక్షలాది మంది తెలంగాణ బిడ్డలు కన్న గడ్డని కనిపించిన అమ్మా నాన్నని బిడ్డల్ని వదిలిపెట్టి పొట్టకూటి కోసమే గల్ఫ్ దేశాల్లో బతుకుతున్నారు. కొన్ని వేల వేల మంది ఇప్పటికే శవాలుగా వచ్చింది. కొన్ని కొన్ని వేల మంది జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు.
సార్ ఏం పడదాము?
కేవలం హ్యాండ్ టు మౌత్ బతకడం తప్ప పెద్ద సంపద సృష్టించుకునే సందర్భాలు లేవు. ఈ గల్ఫ్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అనేక సంవత్సరాలుగా సంఘాలుగా ఏర్పడి ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ ఉన్నారో ఆ ప్రభుత్వాలు ఎక్కడ కూడా ఆ సమస్యల పరిష్కారం కాలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గల్ఫ్ కార్మికుల గురించి ఒక 500 కోట్ల రూపాయలతో నిధి ఏర్పాటు చేసి కేరళ తరహాలో వాళ్ళకి ఆదుకోవాలని చెప్పే ప్రయత్నం చేయాలనుకున్నారు, కానీ అమలు కాలేదు. ఇవాళ కూడా గల్ఫ్ కార్మికులకు శవాలు తెచ్చడానికే సరిపోతాము తప్ప గల్ఫ్ కార్మికుల జీవితాల్లో వెలుగునింపే ప్రయత్నం ఎక్కడ సాగలేదు. రాబోయే కాలంలో తప్పకుండా వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి, పెట్టిన డిమాండ్లకు సంపూర్ణ మద్దతు ఇస్తూనే రాబోయే కాలంలో సమస్య పరిష్కారం కోసం మాలాంటి వాళ్ళం ఆ పనిలో భాగం పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.